వరల్డ్ క్రికెట్లో రెండు అత్యుత్తమ జట్లు తలపడుతున్నాయంటే ఫ్యాన్స్ లో ఉండే క్రేజే వేరు. డిసెంబర్లో జరగనున్న భారత్ ఆసీస్ బోర్డర్ గవాస్కర్ ట్రోఫీపై ఇటువంటి ఆసక్తి ఉంది. గత రెండు పర్యాయాలు తమ సొంత గడ్డపై టీమిండియా సిరీస్ గెలవడంతో కంగారులకు వణుకు పుడుతోంది. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ భారత్ జైత్రయాత్రకు బ్రేక్ వేయాలని ఆసీస్ పట్టుదలగా ఉంది. ఈ సిరీస్ పై పలువురు ఆసీస్ క్రికెటర్లు హాట్ కామెంట్స్ చేస్తున్నారు. తాజాగా టీమిండియాలో ముగ్గురు ప్లేయర్స్ నుంచి తమకు ప్రమాదం పొంచి ఉందంటూ ఆసీస్ స్పిన్నర్ నాథన్ లయన్ చెప్పాడు. కెప్టెన్ రోహిత్ శర్మ, రికార్డుల కింగ్ విరాట్ కోహ్లీతో పాటు రిషబ్ పంత్ నుంచి ఆసీస్ కు ముప్పేనని అంగీకరించాడు. హిట్ మ్యాన్ కు ఆసీస్ పై మంచి రికార్డే ఉందన్న నాథన్ లయన్ కోహ్లీ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదన్నాడు. తమపై అతను ఎన్నోసార్లు అద్భుతమైన ఇన్నింగ్స్లు ఆడాడని గుర్తు చేసుకున్నాడు. కొన్నిసార్లు కోహ్లీని రెచ్చగొట్టి తమ జట్టు మూల్యం చెల్లించుకుందని వ్యాఖ్యానించాడు. ఈ ముగ్గురు బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భారత్ కు కీలకం కానున్నారని అంచనా వేశాడు. అలాగే గిల్, జైస్వాల్, జడేజా కూడా ఇండియాకు ట్రంప్ కార్డ్స్ గా మారిపోయారని ఈ ఆసీస్ స్పిన్నర్ విశ్లేషించాడు. కాగా బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో తొలి టెస్ట్ నవంబర్ ఇరవై రెండు నుంచి పెర్త్లో జరుగుతుంది.